యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఒక భారీ భూకంపము మన భారతదేశం మీదకి రాబోతుందని మరి శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. అయితే ఎప్పుడు వస్తుంది, ఏంటి ఆ టైం అనేది ఎవరు కూడా చెప్పలేరు. అయితే భారీ భూకంపం అయితే ఒక గొప్ప ప్రమాదం అయితే పొంచి ఉన్నది అని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. అదేవిధంగా మయన్మార్కి భూకంపం రాకముందు మన భారతదేశ శాస్త్రజ్ఞులు మయన్మార్కి ఒక భూకంపం పొంచి ఉందని ముందుగా హెచ్చరించారు. అయితే ఇప్పుడు కూడా మరి భారతదేశం గురించి వేరే దేశమైన శాస్త్రజ్ఞులు కూడా చెప్తున్నారు. మరి ఈ భూమిలో ఉండే ప్లేట్స్ కొన్ని అవి కదులుతాయి, అప్పుడు ఇది భయంకర భూకంపం వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా మరి శాస్త్రజ్ఞులు చెప్పేది ఒకలా ఉంటుంది, జరిగేది ఇంకోలా ఉంటుంది. కాబట్టి మనం ఏమి చెప్పలేము, ఎప్పుడు ఏం జరుగుతుందో మనం అయితే చెప్పలేము. అయితే దేవునికి సమస్తం తెలుసు కాబట్టి దేవుడు ఎవరిని ఎలా తప్పించాలో ఆయనకు తెలుసు. మరి ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనలో మరి జీవిస్తారో, పరిశుద్ధంగా ఉంటారో, పవిత్రంగా ఉంటారో వాళ్ళని మాత్రం దేవుడు ఖచ్చితంగా సురక్షితంగా క్షేమంగా ఉంచి ఏర్పాట్లు చేస్తారు. ఎందుకంటే ఎవరైతే పరిశుద్ధంగా దేవునితో జీవిస్తారో వాళ్ళు దేవుని స్వరాన్ని వినగలుగుతారు. దేవుడు కమ్యూనికేట్ చేసేటువంటి ఆయన యొక్క స్వరాన్ని విని వాళ్ళు తప్పించుకోగలుగుతారు. అదే మరి దేవుని భయభక్తులు లేని వారికి తెలీదు, దేవుని యొక్క స్వరం వినలేరు, వాళ్ళకి ఏమీ తెలీదు, వచ్చే వరకు కూడా వాళ్ళు కూడా ఏమీ చేయలేరు కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, దేవునిలో జీవించండి, పరిశుద్ధంగా ఉండండి. ఎంతటి భయంకర భూకంపాలు వచ్చినా రాకముందే వాటి నుంచి దేవుడు తప్పిస్తాడు. అంతటి గొప్ప దేవుడు మనకున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి దేవునిలో జీవించండి, పరిశుద్ధంగా పవిత్రంగా ఉండండి. ఆయన రక్తం మీ పాపాలు కడుక్కోండి, శుద్ధి చేసుకోండి, ఆయన యందు విశ్వాసం ఉంచుకోండి. ఖచ్చితంగా దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు. దేవుడి మాటలు మీకు అందరికీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.